నమస్తే, ఎంఎస్ న్యూస్ కి స్వాగతం. సూళ్లూరుపేట పట్టణంలో వెలిసి ఉన్న తెలుగు తమిళ భక్తుల ఆరాధ్య దైవం శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారిని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ దర్శించుకున్నారు. ఆమెకు దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ డబ్బుగుంట వెంకటేశ్వర్లు సాదర స్వాగతం పలికారు. సూళ్లూరుపేట పట్టణం కాలంగి నది తీరాన వెలిసి ఉన్న శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారిని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ కుటుంబంతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీకి ఆలయ పురోహితులు ఆలయం బయట మంత్రోచ్చారణలతో స్వాగతం పలికారు. ఆమె ఎమ్మెల్యేగా విజయానంతరం ఆలయానికి రావడంతో పార్టీ కార్యకర్తలు అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ భర్త పార్థసారథితో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి ఆలయ అసిస్టెంట్ కమిషనర్ డబ్బుగుంట వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే దంపతులకు, నాయకులకు శాలువాలతో సత్కరించి పురోహితుల ఆశీర్వాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకుడు తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణాధ్యక్షుడు ఆకుతో రమేష్, ఏజీ కిషోర్, చిట్టేటి పెరుమాళ్, సిహెచ్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతీకో హృదయో నిరేధి.